నేను బాగున్నాను ఎవరు రై కాల్గే గ్యాంగ్ రై రై దింపంట్రా దింపంట్రా పండ నేను అంటున్నాడు నిజమేనా ఫ్రెండ్ ఏరా దింసండి ఎవరు దాకుంది నువ్వేగా దాకున్నావుగా లైట్ కి బయమేసింది మచ్చా ఇరేన గాడ్ ఫాదర్ నమస్కారం ఫాదర్ బాగున్నావా రెండు ఏళ్ళ తర్వాత వచ్చావు ఈసారి ఎన్ని రోజులు ఉండబోతున్నా ఆరి ఇడి మంచా పోల్కొండ అనుకున్నా వారం రోజులు ఒక వారం రోజులు అయ్యో అవలో పార్ట్ ఓకే అయితే లోన్ అప్లై చేసి వెంటనే కంపెనీ స్టార్ట్ చేయాలి చేయండి నరూటాలు మటర్ లాంటి చిల్లర పనులు అయ్యేస్తాయి మనం ఫ్రీగా ఉండొచ్చు

నేను లేకుండా పోయా ఏదేమైనా సరే వాళ్ళు చావాలి అమ్మా ఏడవకమ్మా అన్నీకేం కాదు మీకేం కాలేదుగా మీరు బానే లోపల లోపలడిగితే వాడికి మెలకు రోజులు పడుతుందన్నారు ఎక్కడ మీ నాన్న ఆయనకి ఫోన్ చేసి రమ్మని చెప్పు వచ్చి ఎవరైనా చంపేయాలి నరికేయాలి లేచి రారా అని వాడికి చెప్పని చెప్పు కాళ్ళు చేతులు పడిపోయినా లేచూస్తాడు మీ నాన్న నీ చేతికి కట్టిస్తాడా ఎవరి తలైనా చేతులైనా నరికి తెమ్మంటాడా నీకు మాత్రం ఏం కాకూడదు ఊళ్ళో వాళ్ళ పిల్లలు ఏమైపోయినా పర్వాలేదా ఇవన్నీ చేసి మీ నాన్న డబ్బు నీకోసమే కదా కూడబెడుతుంది ఇలా మీ నాన్న డబ్బు వచ్చిన వాళ్ళెవరు వాళ్ళ మనుషులు కాలట కానీ వాళ్ళని పంపించింది మాత్రం ఈ ఊళ్ళో ఉండేవాడే పట్టుకోవచ్చా అబ్బాయి ఇక్కడ ఉన్నప్పుడు వాడి ముందు ఇలాంటివి జరిగి ఉండకూడదు వాడచ్చు వాళ్ళమ్మ మహాలక్ష్మిలాగే పోత పోసినట్టు హెరా ఒక వారం ఉంటానని చెప్పి అప్పుడే బయలుదేరుతున్నావు ఓహో గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసిందా ఏమిటి చేసే ఉంటుందిలే బాంబేలో ఉంటున్నావు కదా ఇవన్నీ సహజం ఇది నేను మీ అమ్మ కాలికి తొడిగిన మెట్టె నా జీవితంలో నేను తలదించుకున్నది తన కాళ్ళ దగ్గరే ఏ ఒక్కరూ తనకు ఎదురు చెప్పలేరు తను నా మహారాణి అలాంటి అమ్మాయి నీ కంటపడితే ఇది అమ్మాయికి తొడుగు నీ మనసులో అలాంటిది ఏమీ లేదు అని చెప్పు నాకు తెలిసిన అమ్మాయింది వెళ్ళి చూద్దాం ఏం మాట్లాడుతున్నా నాన్న మీరు రక్తంతో బతకడం అలవాటు అయిపోయిందా చాలామంది దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నారు ఒకటి ప్రాణాలు పోయేలా ఉన్నాయి మీరు నా పెళ్లి గురించి మాట్లాడుతున్నారు కాస్త వెళ్ళి చూడండి నాన్న ఎంతమంది మీకు శాపనార్థంలో పెడుతున్నారు నాకే తగులుతాయి నా ఎంతకాలం మీరు చేసిన పాపాలన్నీ రక్తంతో తరిచిన దెబ్బతో నేను పెరిగాను తిన్నాను చదివాను ఇప్పుడు ఆలోచిస్తే నా మీద నాకే కోపం వస్తోంది అసహ్యం వేస్తోంది మీకు తన్నం పెడతాను ఇంక ఇలాంటివి చాలు వాళ్ళందరినీ పంపించేయండి కనీసం ప్రాణాలతో ఉంటారు నేను చెప్పినా నీకు అర్థం కాదు మా బతుకులే అలాంటివి దీనింతటితో ఆపలేము మార్చలేము వీళ్ళు తిరిగి వెళ్లాలన్నా కొంతమందికి ఇళ్ళున్నాయి మిగతా వాళ్ళందరికీ ఇదే వాళ్ళ ఇల్లు ఇదే వాళ్ళ కుటుంబం నువ్వు నా కన్న బిడ్డవైతే వాళ్ళు నేను పెంచిన బిడ్డలు నువ్వే మాట్లాడుతున్నావు మరి మాత్రం ఎందుకు బాబాయ్ పంపించారు మాత్రం ఎందుకు చదివించారు నా వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ వాళ్ళని మీ కొడుకులు అనుకుని ఉంటే వాళ్ళు బాగుండే వాళ్ళుగా ఇవాళ శారదమ్మ నా హాస్పిటల్ అడిగింది మీ నాన్న మీ పట్టిస్తారా అని ఇవాళ శారదమ్ మా చూసూ జీవితాంతం మర్చిపోలేనన్న నేను రేపు వెళ్ళిపోతా ఇంకెప్పటికి రాను ఇంతవరకు నేను ఎప్పుడూ ఎవరిని ఏమీ అడగలేదు కొడుకోవనే హక్కుతో అడుగుతున్నాను ఎక్కడికైనా వెళ్ళు కాని ఆఖరికి నువ్వు చేరాల్సిన చోటు ఇదే అయి ఉండాలి వీళ్ళని ఎప్పుడూ రౌడీలుగా గుండాలుగా చూడొద్దు వీళ్ళు నిన్ను సుల్తాన్ సుల్తాన్ అంటూ నీకోసం కోసం ఇస్తారు వీళ్ళకి ఏదైనా వస్తే అండగా నువ్వు నిలబడు నా మనసుకు అది